గత కొన్ని రోజులుగా ఓ పోలీస్ ఆఫీసర్ని ప్రశ్నిస్తున్న సామాన్యుడి వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. నీకు అదృష్టం బాగుండి నువ్వు పోలీస్ జాబ్ కొట్టావు, మాకు అదృష్టం తక్కువై పోలీస్ ఉద్యోగం సంపాదించలేకపోయాము, నువ్వు పోలీస్ అయినంత మాత్రాన మమ్మల్ని ఇంతలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదంటూ రోడ్డు పైన నిలదీశాడు. అసలు ఏమిటా స్టోరీ, అతడు అలా ఎందుకు నిలదీశాడో ఒక్కసారి పరిశీలిద్దాం. తర్వాత ఆయన చేసిన కమెంట్స్ మన సమాజంలో దేనికి సంకేతం అన్న దానిపై కూడా చర్చిద్దాం. బాధితులు తెలుపుతున్న వివరాల ప్రకారం 2025 నవంబర్ 1న జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని చిట్యాల మండల కేంద్రంలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో భాగంగా అతడి వాహనాన్ని పోలీసులు పట్టుకున్నారు. మరుసటి రోజు వాహనాన్ని అప్పగిస్తానని చెప్తూ ఎస్ఐ శ్రవణ్ 55 రోజులుగా బాధితులను తెప్పించుకుంటున్నాడట. ఇలా జరుగుతుండగానే ఈ వివాదం మరో మలుపు తిరిగింది. వాహనం అప్పగించాలని అడిగిన బాధితునికి ఎస్ఐ మరో షాక్ ఇచ్చాడు. మీ బైకులో గుడుంబ అంటే సారా దొరికిందని తప్పుడు కేసు నమోదు చేశాడట ఆ ఎస్ఐ. వాస్తవానికి నిబంధనల ప్రకారం ఏదైనా నిషేధిత వస్తువు పట్టుబడితే ఆ పట్టుకున్న వ్యక్తితో పాటు ఆ నిషేధిత వస్తువు ఫోటోలను కూడా తీసి మీడియాకు తెలియజేయాలి. కానీ ఆ ఎస్ఐ అలాంటిది ఏమీ చేయలేదు. 55 రోజులుగా బైక్ కోసం తిప్పించుకొని ఇప్పుడు ఉన్న పలంగా ఈ గుడుంబా దొరికిందని కేసు పెట్టడం వెనుక కుట్ర దాగి ఉందని బాధితుడు ఆరోపిస్తున్నాడు. అంతేకాదు, రాజకీయ ఒత్తులకు తలొగ్గే ఎస్ఐ ఇలా ప్రవర్తిస్తున్నాడని, స్థానికంగా ఉన్న ఓ కాంగ్రెస్ నేతను సంతృప్తిపరచడం కోసమే ఇలా కట్టుకథలు అల్లి కేసులు పెట్టాడని బాధితుడు ఆవేదన చెందుతున్నాడు. తాను డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో దొరకడం వాస్తవమే అయినప్పటికీ ఇలా తప్పుడు గుడుంబా కేసు పెట్టి వేధించడం అన్యాయమని ఆవేదన చెందుతున్నాడు. అవసరమైతే డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిన ఫోటోలు చూపించి కేసులు పెట్టి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని దానికి తాను సిద్ధమేనని కూడా చెప్తున్నాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో స్వాధీనం చేసుకున్న బండి ఇవ్వకుండా వేధించడమే కాకుండా బండి అడిగిన పాపానికి ఇలా తప్పుడు కేసు పెట్టి వేధించడంపై ఆవేదన చెందిన ఆ బాధితుడు నడి రోడ్డుపైనే ఆ ఎస్ఐని నిలదీశాడు. అదృష్టం బాగుండి ఆ ఎస్ఐకి ఉద్యోగం వచ్చిందని, కానీ తన డ్యూటీని సక్రమంగా నిర్వహించకుండా ప్రజల్ని వేధిస్తున్నాడని రోడ్డు మీదనే నిలదీశాడు. అతడు చేసిన ఆరోపణలకు సంబంధించి ఇప్పటి వరకు ఆ ఎస్ఐ నుంచి అయితే ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ ఇక్కడ మాత్రం మనం ఒక విషయం గమనించాలి. ఆ బాధితుడు నిజాయితీతో ప్రశ్నిస్తున్నాడు, ఆవేదనతో ప్రశ్నించాడు, ఆవేశపడకుండా ఆలోచనతో ప్రశ్నించాడు. ఎలాంటి పరుష పదజాలం ఉపయోగించకుండా నిజాయితీతో ధైర్యంగా ప్రశ్నించడంపై సమాజం మొత్తం అతడికి సలాం కొట్టుతుంది. ఆ బాధితుడు చెప్పింది 100% కరెక్టే, నిజమే. అదృష్టం బాగుండే ఆ ఎస్ఐకి ఆ ఉద్యోగం వచ్చింది. అంత మాత్రాన ఆ ఉద్యోగంతో ప్రజల్ని వేధించడం కరెక్ట్ కాదు. తనకున్న అధికారంతో సామాన్య పౌరుల్ని ముప్పుతిప్పలు పెట్టే హక్కు అతడికి ఎక్కడిది? అందరూ ఇతడు లాగే ప్రశ్నిస్తే సమాజంలో అధికార జులుం చూపించే వారందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాల్సిందే. మరి మీరేమంటారు? ఇతడు పోలీస్ అధికారిని ప్రశ్నించడం కరెక్టేనా? మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ ఇన్ఫో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.